Welcome to CMD News. ముందుగా నేటి వార్తా విశేషాలు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ లో మహాత్మా జ్యోతిరావు 198వ జయంతి వేడుకలను అఖిలపక్షం బలహీన వర్గాల కుల సంఘాల నాయకులు సంఘం నిర్వహించారు, ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పూలే చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. సంఘ సంస్కర్త జ్యోతి బాబురావు పూలే అణగారిన వర్గాల అభివృద్ధికి చేసిన కృషి చాలా గొప్పదని కార్యక్రమంలో పాల్గొన్న మున్సిపల్ కమిషనర్ మల్లికార్జున అన్నారు. బడుగు బలహీన వర్గాలకు ఉచిత విద్యను అందించి వారి అభ్యున్నతికి కృషి చేశారన్నారు. ఆయన ఆశయాలను స్ఫూర్తిగా తీసుకుని నేడు సమాజంలో ప్రతి ఒక్కరూ ముందుకెళ్లాల్సిన ఆవశ్యకత ఉందని తెలియజేశారు.
కార్యక్రమాన్ని విజయవంతం చేసి మల్లికార్జున గారు మాట్లాడవలసిందిగా
కొద్దిగా రాధక్క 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 ఐలస్ యాదవ్ కూడా.
హుస్నాబాద్ నియోజకవర్గ కేంద్రంలో మరి ఇంత ఘనంగా జరుపుకోవడం మరి బీసీల యొక్క ఐకమత్యానికి నిదర్శనం. మరి వాళ్ళకు భయపడకుండా మరి వారు వాళ్ళు ఎంత బెదిరించినా కూడా మరి చదువు నేర్పినటువంటి మహానుభావుడు మహాత్మా జ్యోతిరావు పూలే అని ఈ సందర్భంగా నిజానికి చాలా సంతోషాలు. ఇంకా బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి అయితే.
మనవి మనము మన మడత శంకర్ బాబు, రాజపాక రవీందర్, తర్వాత అట్లనే చాలా మంది మాట్లాడాలంటే మనిషి 2 నిమిషాలు కానీ అదే కానీ ఉంటే మూడు పట్టుకొని ఆ ర్యాలీ స్టార్ట్. వాళ్ళ వృత్తుల ఇవాళ రోజుల్లో వాళ్ళ వృత్తి కూడా కొద్దిగా క్షీణించడం కూడా బ్యానర్ ఉంటుంది. మన కళ్యాణ మండపంతో పాటు రాయరేశ్వర పూలు వేయచ్చు.
అందరి కోసం జనముల జెండను బట్ట గీసిన కంచెను బతు జెండను బట్టి బహుజన దండోరయ్యాలో అందరి కోసం జనముల జెండను పట్టాలి, బతుకుల్లో వెలుగులు నింప బహుజన వాదం ఎత్తాలి.
కోల్పోయి ప్రాథమిక విద్యను అభ్యసించి తర్వాత వ్యవసాయం తన తండ్రికి వ్యవసాయంలో తోడ్పాటును అందించి మరి ఉన్నత విద్యను కూడా వివిధ వర్గాల అభ్యున్నతి కోసం పాటుపడినటువంటి మహనీయుడు మన జ్యోతిబా పూలే గారు. మహాత్మా అనే బిరుదు పొందినటువంటి గొప్ప వ్యక్తి, సంఘ సంస్కర్త, సమాజం గురించి, సమాజం గురించి, అంతర్జాలం గురించి ఎన్నో పట్టుదల చేసి తర్వాత వారి యొక్క వర్గ బడుగు బలహీన వర్గాల, వెనుకబడిన వర్గాల అభ్యున్నతికి కృషి చేసినటువంటి వ్యక్తి యొక్క మరి జన్మదినం ఈ రోజు ఇక్కడ జయంతి వేడుకలు జరుపుకోవడం చాలా సంతోషం. అతని యొక్క ఆదర్శాలను స్ఫూర్తిదాయకంగా తీసుకొని మన ముందు తరాలకు తెలియజేయాలని తెలుసుకుంటూ ధన్యవాదాలు.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 0862624516.